రాష్ట్రంలో ప్రస్తుతం అరాచక పాలన జరుగుతుందని, అభివృద్ధి ఆటక ఎక్కించి పేద సామాన్య వర్గాలను నోరెత్తకుండా చేసి నిరంకుశ పాలన సాగిస్తున్నారని, వీటికి చరమగీతం పాడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జిలానీ బాషా కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాబురావు అనంతరత్నం అన్నారు. గురువారం ఆఖరి రోజు నామినేషన్ దాఖలు చేసి అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రత్యేక హోదా కావాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా రాష్ట్ర అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ అందుబాటులో ఉందని, కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా ఏ పార్టీని గెలిపించినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేదని, రాష్ట్రంగా నిలబడుతుందని, పేద బడుగు బలహీన వెనుకబడిన వర్గాలను ఆదుకునేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వమని వారు అన్నారు.
అవును సార్, ఉత్తరాదిలోన మన
దక్షిణాదిలోను బీజేపీ పార్టీ శూన్యం.
అవును సార్.
కానీ ఆంధ్రప్రదేశ్లోన హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ పార్టీకి ఒత్తాస పలుకుతున్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు పార్టీ కావచ్చు ఇరవై ఐదుకి ఇరవై ఐదు బీజేపీవి. దీన్ని ఒక్కసారి ఆలోచించండి. ఇదే ఉత్తరాదిన గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వీప్ చేసిన భారతీయ జనతా పార్టీ ఈ రోజు దమ్ముంటే ధైర్యం ఉంటే తెచ్చుకోండి మీరు. కేవలం
గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. కర్నూలు పట్టణ ప్రజలకు మేము తెలియజేయడం ఒకటి ఏమనగా, గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రతి గల్లీలో అన్ని గుడిసెలు ఉండేటివి కాబట్టి అందరికీ ఇందిరమ్మ ఇండ్ల కింద ఇండ్లు కట్టించడం జరిగింది. అదేవిధంగా కర్నూలు మున్సిపాలిటీని నగరాన్ని చేసినది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా కర్నూలు సిటీని చేసినది కూడా కాంగ్రెస్ పార్టీ. అంచెలంచెలుగా అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ. కావున కర్నూలు పట్టణ ప్రజలు ఆలోచన చేయండి. ఓ పక్క తెలుగుదేశం పార్టీ క్యాండిడేటు చాలా పెద్ద కోటీశ్వరుడు, ఓ పక్క వైసీపీ క్యాండిడేటు చాలా పెద్ద కోటీశ్వరుడు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్య డాక్టర్కి ఇస్తూ సేవలు అందిస్తానని చెప్పేసి డాక్టర్ ముందుకు వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఆయనకు మరి టికెట్ ఇచ్చింది. అదేవిధంగా మరి రాంపుల్లయ్య గారు కూడా ఒక సామాన్యుడే, ఎంపీగా పోటీ చేస్తున్నాడు కర్నూలుకి. కావున పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. కావున ప్రతి ఒక్కరూ మరి జిలాని బాషా గారిని, ఎంపీ రాంపుల్లయ్య యాదవ్ గారిని కూడా గెలిపించి అభివృద్ధిని సాధించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ మరి కేంద్రంలో వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మీద తొలి సంతకం పెడతాన్న వ్యక్తి మరి మన రాహుల్ గాంధీ గారు. మరి అదేవిధంగా మరి చుట్టూ మనకు నీళ్లు ఉన్న ప్రాజెక్టులు లేక మరి ఇటు సాగునీరు కానీ త్రాగునీరు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. కావున మన రాయలసీమకు ప్రత్యేక హోదా కూడా కల్పిస్తానని చెప్పిన వ్యక్తి రాహుల్ గాంధీ. దయచేసి ప్రజలారా, ఇందిరమ్మ రాజ్యం వస్తే పేద బడుగు బలహీన వర్గాల ఈ బాగు బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఓటర్ మహాశివులారా, రేపు పదమూడో తారీఖున హస్త
ఈరోజు స్టార్టా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కర్నూలు నియోజకవర్గం నుంచి నామినేషన్ వేయడం జరిగింది. కర్నూలు అభివృద్ధి గురించి మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది. గత పది సంవత్సరాల నుంచి గమనిస్తున్నాము, కర్నూలు ఎటు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే పది సంవత్సరాల నుంచి తెలుగుదేశానికి ఐదు సంవత్సరాలు కానీ వైసీపీకి ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చాము. ఎటువంటి అభివృద్ధికి కర్నూలు నోచుకోలేదు. దయచేసి కర్నూలు ప్రజలకి మేము విజ్ఞప్తి చేసుకునేది, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి అంటే ఏంటో కూడా మేము చేసి చూపిస్తామని మనవి చేసుకుంటున్నాం. ఎన్నో హామీలు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చక ఈరోజు ప్రజల మీద భారం మోపుతూ నిత్యావసర ధరలు పెంచి ప్రజల్ని నడ్డి విరుస్తున్నారు. సో ఇటువంటి తరుణంలో ప్రజలు చాలా కష్టాల్లో కష్టాల్లో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పితే ఈ కష్టాల నుంచి ప్రజలు బయటపడలేరు. దయచేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. రాంపుల రాంపుల యాదవ్ గారికి ఎంపీగా జిలానీ బాషా అయిన నేను కర్నూలు ఎమ్మెల్యేగా గెలిపించి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.